హలో అండి, నమస్తే. నా పేరు దుర్గా లక్ష్మీనారాయణ బొమ్మడిపాటి. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలం పల్లెలు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు Sales With Sudheer గారి ప్రోగ్రామ్ని కంటిన్యూగా పన్నెండు రోజునలోకి ప్రవేశించామండి. దాని మీద కొంచెం ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను బేసికల్గా ఫస్ట్ ఒక ప్రైవేట్ జాబ్ హోల్డర్ని. తర్వాత కోవిడ్ టైంలో కొంచెం ఇబ్బంది వచ్చి అక్కడి నుంచి నేను మళ్ళీ షిఫ్ట్ అయ్యి ప్రైవేట్ ఉద్యోగం చేస్తూనే అదనపు ఆదాయం కోసం ఓ ఎంఎల్ఎం కంపెనీలో చేరడం జరిగింది. నేను కోకోనట్ ట్రేడింగ్ కూడా చేస్తానంటే కోకోనట్ మార్కెట్, కోకోనట్ క్వాలిటీ పంపిస్తూ ఉంటాను, ఎక్స్పోర్టింగ్ అనమాట. బిజినెస్ కూడా ఉంది, స్మాల్ స్కేల్లోనే చేస్తాను, పెద్ద బిగ్ స్కేల్ కాదు. అలా కోకోనట్లు అంటే కామన్గా మనకి కొన్ని కస్టమర్లు ఉంటారు, సరిపోతుంది. కానీ ఎంఎల్ఎం కంపెనీలోకి వచ్చిన తర్వాత సేల్స్ మీద మనకి కొంచెం ఏ కామన్గా చేసేయచ్చులే అనుకున్నాను. కానీ సేల్స్ అన్నది సముద్రం, అది ఎలా చేయాలి ఏంటన్నది కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటుంది. కస్టమర్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, అవన్నీ నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను గంపా నాగేశ్వరరావు గారు అంటే చాలా నాకు వారి వీడియోలు ఉన్న వారి యొక్క ఇంటర్వ్యూలు అవి చూసేవాడిని. అలా చూస్తున్నప్పుడు గంపా నాగేశ్వరరావు గారి అన్ని వీడియోలు చూస్తున్నప్పుడు మాకు ఏదో ఒక లింక్ వచ్చింది. ఆ లింక్ ద్వారా నేను ఇందులోకి రావడం జరిగింది. సడన్గా అది చూసి నేను ఈ Sales With Sudheer గారి ఒక డెమో క్లాస్ ఆదివారం చూడడం జరిగింది. ఆయన ఆ రోజు చెప్పారు, పదకొండు రోజులు ఉంటుంది మీకు, ఫస్ట్ మా జూలై ఫస్ట్ స్టార్ట్ అవుతున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఫోర్త్ స్టార్ట్ అయింది. ఫోర్త్ స్టార్ట్ అయితే నిన్నటితో పదిహేనో తారీఖు, ఈవేళ పదహారు అండి. కానీ ఆయన పది రోజులని చెప్పారు, కానీ పన్నెండు రోజులు ఇచ్చారన్నమాట. వాళ్ళ సేల్స్ ఏంటి, సేల్స్లో ఎన్ని రకాలు ఉంటాయి, వాళ్ళ కస్టమర్ యొక్క నీడ్ ఏంటి, కస్టమర్ మన ఏ ఏం అడుగుతాడు, ఏం చెప్పాలి, కస్టమర్ ప్రాస్పెక్టస్ ఏంటి, కస్టమర్ ఎలాగ అడుగుతాడు మమ్మల్ని, అది నెక్స్ట్ ఏంటంటే కస్టమర్ యొక్క నీడ్, వాటి ప్రొడక్ట్ని మనం ఎలా పరిచయం చేయాలి, మన యొక్క ప్రోడక్ట్ని కస్టమర్కి ఎలా పరిచయం చేయాలి, వాటితో పాటు బెనిఫిట్స్ ఎలా పరిచయం చేయాలి, ఎలాంటి కస్టమర్లు ఉంటారు, ఎన్ని రకాల కస్టమర్లు ఉంటారు, అసలు మనం ఒక ఎంఎల్ఎం కంపెనీలో చేరితే ఏమేమి చూసుకోవాలి, ఇవన్నీ కూడా చాలా డెప్త్ నాలెడ్జ్ ఇచ్చారు. ఆయన చెప్తారు. ఆయన మాటల్లో ఏంటంటే అసలు ఇది ఈ నాలెడ్జ్ బేసిక్ నాలెడ్జ్ ఇస్తారు ఎవరైనా అయితే, డెప్త్ నాలెడ్జ్ ఎవరు ఎవరికైనా సీనియర్లు ఎవరికైనా తెలిస్తే నన్ను తిడతారు, ఎంత నాలెడ్జ్ ఎందుకు ఈ డబ్బులకని. చాలా స్మాల్ ప్రైస్ పెట్టారు. అసలు ఆ స్మాల్ ప్రైస్ అన్నదే నథింగ్ అండి, లెక్క కాదు ఆయన చెప్పేదానికి. చాలా తక్కువ ప్రైస్ తోటి ఈ ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. నేను ఎందుకు ఈ ఎంఎల్ఎం కంపెనీని ఎంచుకున్నాను అంటే ఇది ఆర్గానిక్ అండి. ఇప్పుడు అందరూ కూడా కెమికల్ దాంతో ఉన్నారు, మంచి ప్రోడక్ట్ ఎక్కడ దొరకట్లేదు. కానీ నేను అందులో చేరి అవి వాడి నేను ఇది చాలా బాగుంది, ఇది మనం పది మందికి చెప్తే పది మందికి ఉపయోగపడుతుంది, వాడి హెల్త్ కాన్షియస్లో ఏంటి, అలాగే చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగులకు కూడా ఉద్యోగం వస్తుంది, ఉపాధి కల్పించవచ్చు. ఈ రెండు బోత్ వేస్ విన్ విన్ సిచ్యువేషన్లో ఉంటుందని చెప్పి నేను చాలా కంపెనీలు ఉన్నాయి కానీ ఈ కంపెనీని ఎంచుకోవడం జరిగింది. కానీ ఇందులో నేను సేల్స్లో కొంచెం వెనకబడి ఉన్నానని అనిపించింది. కానీ ఈ Sales With Sudheer Sudheer గారి ప్రోగ్రాంలో నేను ఆన్లైన్ క్లాస్లో అటెండ్ అవ్వడం జరిగింది. ప్రతిరోజు ఒక కొత్త విషయం, చాలా విషయాలు, ప్రతిరోజు ఒక కొత్త కాన్సెప్ట్, ప్రతిరోజు మనకు తెలియంది ఆయన చెప్పడం జరిగింది సేల్స్లోను. నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి నచ్చిన విషయం ఏంటంటే, మీతో పాటు నేను లైఫ్ టైం జర్నీ ఉంటుందండి, మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నన్ను అడగచ్చని చెప్పి ఆయన చెప్పారు. అసలు ఎవరు కూడా అలా చెప్పరు, ఏంటంటే ఏదో కమర్షియల్గా చేస్తారు, నేను కమర్షియల్ కాదు కమర్షియల్తో చేయను అని చెప్పారు. అదొకటి బాగా నచ్చింది. అలాగే సేల్స్ విషయంలో మటుకి చాలా కొత్త కొత్త విషయాలు చెప్పారు. ఈ సందర్భంగా ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఈ ప్రోగ్రాంలో మీకు కూడా ఆసక్తి ఉంటే తప్పకుండా ఇందులో పార్టిసిపేట్ చేయండి. మంచి మీకు మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది, మంచి సేల్స్ పెరుగుతాయి. సేల్స్ పెరగడమే కాదు, హ్యూమానిటీ వస్తుంది. హలో, ఆయన ఒకటి ఏం చెప్పారంటే, ఒక్కొక్కళ్ళు సేల్స్ వినరు, ఏం వినరు, వెళ్ళిపోతారు. అయినా కూడా అతనితో మీరు చాలా గౌరవంగా అతన్ని మీరు వదలాలి తప్ప అతన్ని చిరాకు పడి రాడు కదా చేయడు కదా అనుకుంటే అతని వల్ల మీకు సేల్స్ పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక మంచి వ్యక్తి కంటే ఒక నెగిటివ్ తోటి బయటకు వెళ్ళిపోయాడు అంటే అతని వల్ల మీకు జరిగే నష్టం చాలా ఉంటుంది సేల్స్లోనూ, అది మీరు గుర్తించాలని చెప్పారు. ఇలాంటివి ఎన్నో విషయాలు ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయదలుచుకుంటే తప్పకుండా చేయండి. ఈ సందర్భంగా సుధీర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్, వందే మాతరం.